ఇవ్వచ్చు. కానీ ఒక రత్నాన్ని, ఒక వజ్రాన్ని, ఒక ముత్యాన్ని కన్నా అంజనమ్మ పాదాలకు నమస్కరిస్తూ, ఒక ముత్యాన్ని, ఒక రత్నాన్ని, ఒక వజ్రాన్ని కన్నా అంజనమ్మ పాదాలకు నమస్కరిస్తూ చివరగా ఒకే ఒక శ్లోకం అనుకోవచ్చు, మరొకటి అనుకోవచ్చు, మరొకటి అనుకోవచ్చు. నేను ఒక సినిమా అభిమానిని, I'm a small poetist. నేను ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు, ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను ఈ మాట. చాలా మంది అడిగారు, అన్నా మీరు ఎవరు పిలిచినా వెళ్ళిపోతున్నారు, మీది ఏ పార్టీ అని. మాది మా అమ్మా నాన్న పార్టీ. ఎందుకంటే చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు, కానీ గౌరవనీయులు శ్రీ పద్మభూషణ్ బాలకృష్ణ గారికి అవార్డు వచ్చిందని నేను ఒక మీటింగ్కి వెళ్ళి వీడియోలు చేస్తే దాని మీద మరికొంతమంది నాకు వేరే నెంబర్స్తో ఫోన్ చేసి బెదిరించడం, నోరు అదుపులో పెట్టుకోనడం, ఇలాంటి మాటలు మాట్లాడారు. మిత్రులారా, ఇది జనసేన ఆవిర్భావ దినోత్సవ వేదికైనా మరొక వేదికైనా ఈ సందర్భంగా నాకు అవకాశం వచ్చింది కాబట్టి నేను చెప్పాలనుకుంది ఒకటే. నేను ఈ కువైట్ దేశంలో ఒక దినసరి కూలీని. నా ప్రియమిత్రులు ఇక్కడ చాలా మంది ఉన్నారు. నేను ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు. నా నాన్న నా నాయకుడు, మా అమ్మ నా అధిష్టానం తెలియజేస్తూ ఆప్యాయంగా పిలిచినటువంటి మా యొక్క గ్రంథి ప్రసాద్ రాయలు మరియు ఎర్రంశెట్టి హరి రాయలు మరి యొక్క ప్రియమిత్రుడు మోహన్ గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ చివరిగా ఒకే ఒక్క స్లోగన్ ప్రియమిత్రులారా గుర్తుంచుకోండి. జన సైనికులు అనే మీరు ఎలా ఉండాలి అంటే, జన సైనికులు అనే మీరు ఎలా ఉండాలి అంటే జనగణమనలోని పదాలలాగా, ఒత్తికలాగా, పద్ధతిగా, అద్భుతముగా, అందముగా ఉండాలి. పూలు పూలు మడత పెడితే పూలమాల అందం పోతుంది మిత్రులారా. పూలు పూలు మడత పెడితే పూలమాల అందమే పోతుంది. ఏ పువ్వును ఎక్కడ పెట్టాలి, ఎక్కడ ఏది పొందుపరిస్తే పూలమాల అందముగా తయారవుతుందని ఊహించుకొని ప్రతి జన సైనికుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, పవర్ పవర్ స్టార్ గారు అంటూ ఉంటారు, నా యొక్క అభిమానులు, నా యొక్క ప్రేక్షకులు, నా జన సైనికులు కాలర్లు ఎగరేసుకునేలా ఉండాలి అని చెప్పి. కరెక్టే, కానీ నేను అంటున్నాను, అభిమానులను చూసి, ప్రేక్షకులను చూసి, జన సైనికులను చూసి వీళ్ళే కదా నా జన సైనికులు అని పవర్ స్టార్ గారే కాలర్లు ఎగరేసుకునేలా మీరు ఉండాలంటున్నాను, మీరు ఉండాలంటున్నాను. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ చివరిగా ఒకే ఒక్క స్లోగన్ కావచ్చు, నా యొక్క అభిమానం కావచ్చు, ఒక సినీ ప్రేక్షకుడిగా నా యొక్క డైలాగ్ కావచ్చు, ఒకే మాట. పిఎస్పికే అంటే గట్టిగా మీరు అందరూ ఒకసారి చెప్పండి అన్నయ్యలారా. పిఎస్పికే అంటే ఏంటి? ఐదు కోట్ల మంది ఆంధ్రులకు కావచ్చు, యావత్ సినీ ప్రపంచంలో ఉన్న ఆయన అభిమానిస్తున్న ప్రేక్షకులకు కావచ్చు, అభిమానులకు కావచ్చు, పచ్చబొట్టులు పొడిపించుకున్న వాళ్ళకు కావచ్చు, తెలిసిన ఏకైక పదం పిఎస్పికే అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, అందరికీ తెలిసిన మాట. కానీ ఈ రోజు నుంచి నేను చెప్తున్నా, రాసుకోండి. పిఎస్పికే అంటే పట్టుదలతో సాధించి ప్రేమగా కనిపిస్తున్నాడు అందరికీ.
పట్టుదలతో సాధించి ప్రేమగా కనిపిస్తున్నాడు. ఎదిగే కొద్దీ ఒదిగే వాళ్ళు ప్రపంచంలో చాలా తక్కువ మంది ఉంటారు. ఆ తక్కువ మందిలో అతి తక్కువగా మనకు కనిపిస్తున్న ఏకైక వ్యక్తి శ్రీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. జై హింద్.
Thank you, thank you very much అన్నయ్య. పవన్ కళ్యాణ్ గారి గురించి మీ కవిత్వం చాలా అద్భుతంగా తెలియజేశారు. మరొక వ్యక్తి మన జనసేన పార్టీ అధ్యక్షులు, జనసేన పార్టీ కువైట్.